అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్టూడియోలో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Krishna Kumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
Krishna Kumari గారు, ఈరోజు ఉదయాన్నే తెలుగుదేశం పార్టీ నాయకుడు, మాజీ సర్పంచ్ అయిన ఉదయాన్నే ఆయన్ని నడుచుకుంటూ వెళ్తుంటే కాపు కాసి మరి దుండగులు అత్యంత దారుణంగా కళ్ళలో కారం కొట్టి వేటకోళ్లతో నరికి చంపారు. హత్యా రాజకీయాలు పెరిగిపోతున్నాయని ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కానీ హత్య గావించబడేది తెలుగుదేశం పార్టీ నాయకులే. ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, మేము చేతులు కట్టు కూర్చోలేదు, కఠినంగా వ్యవహరిస్తాం ఇక మీద అని చెప్పి ఆయన పోస్ట్ కూడా పెట్టారు. ఈ హత్యా రాజకీయాలు ఎలా చూడాల్సిన అవసరం ఉంది ప్రజెంట్?
ఒక రకంగా వైసీపీ పార్టీ వాళ్ళు ఈ రోజుకి కూడా ఎన్నికల్లో వాళ్ళు చూసిన ఘోర పరాజయాన్ని జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. జీర్ణించుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇంకా మాకు బలం ఉంది. వాళ్ళు మాట్లాడితే ఏమంటున్నారు, 40% ఓట్లు 40% ఓట్లు అని మాట్లాడుతున్నారు. 40% ఓట్లు మాకు వచ్చాయి కాబట్టి మా బలం ఏమీ తగ్గలేదు, మా కార్యకర్తలు మాకున్నారు, మా ఓటర్లు మాకున్నారు, మేము ఏమైనా చేయగలము అనే ఉద్దేశంలో ఉన్నారు వాళ్ళు. అయితే వాళ్ళ ఉనికిని వాళ్ళు చాటుకోవాలి అంటే వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళు ఎవరైతే వాళ్ళ సానుభూతి పరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళల్లో ఓడిపోయాము అనే ఒక ఫీలింగ్ రాకుండా ఉండాలి అంటే, వాళ్ళు నిర్వేదానికి నిశ్చేజానికి గురి కాకుండా ఉండాలి అంటే, వాళ్ళని ఉత్సాహపరిచేటట్లు మనము బలంగానే ఉన్నాము అనిపించుకునేలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. అప్పుడు ఆ లోకల్గా ఉండేవాళ్ళు ఏమంటారంటే, ఎవరు చెప్పింది వైసీపీ కూడా బలంగానే ఉంది అంటే, ఇప్పుడు అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే ఆర్థిక వ్యవస్థ బలపడటానికి ఉద్దీపన ప్యాకేజీలను ఇస్తూ ఉంటారు, స్టిమ్యులేటివ్ ప్యాకేజెస్ అని. అలా జగన్మోహన్ రెడ్డి మీరు ఏమైనా చెయ్యండి, ఏం పర్వాలేదు, నేను ఉన్నాను అని చెప్పి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఉత్తేజాన్ని కలిగించడం కోసం, పైగా పాత కక్షలు ఉంటాయి, పైగా గెలిచిన వాళ్ళు కూడా 10 ఏళ్ళు దాదాపు 5 సంవత్సరాల పాటు కుక్కిన పెనుల్లో పడున్నారు. నోరెత్తి మాట్లాడితే కూడా కేసు పెడతారేమన్నంత భయంతో వీళ్ళందరూ బాగా అణిగిమణిగి ఉన్నారు. చెప్పు కింద తేళ్లలాగాను అలా నిర్వేదంలో ఉన్నారు వీళ్ళు కూడా. అయితే వీళ్ళు ఒక్కసారిగా పార్టీ గెలిచేసరికి వీళ్ళు అంటే జెండా భుజాన్ని వేసుకొని బయటికి రావటము, ధైర్యంగా మాట్లాడటము, ధైర్యంగా తిరగటము, మేము గెలిచాము అన్నట్లు వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. వీళ్ళు 5 సంవత్సరాలు అనుభవించున్నారు కదా, ఒక్కసారిగా ఇట్లా దీన్ని తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక కానీ కొంచెం అంటే కొంచెం తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే, నాయకుడు ఎక్కడో తాడేపల్లిలో ఉంటాడు, లోకల్గా ఉండేది మనము, మనం తగాదాలు ఆడుకుంటే మన కోసం తాడేపల్లి నుంచి జగన్మోహన్ రెడ్డి వస్తాడా మన కోసం అని కాస్త వివేకం పనిచేసే వాళ్ళేమో పాతయన్ని మర్చిపోదాం, ఏదైనా మనం మనం కలిసి ఉందాం అనే ఉద్దేశంలో తగాదాలు పడిన వాళ్ళు కూడా కలిసిపోతారు జనరల్గా. ఇప్పుడు 3 నెలలు అయిపోతుంది కదా, ఎలక్షన్స్ అయిపోయి మామూలు అయిపోతారు. కానీ కొంతమంది కరుడు కట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మారరు. ఇది ఒక రకమైన వెనకబాటుతనం. అసలు మోడర్న్ పీపుల్ ఎవరు కూడా ఇలాంటి వేట కొడవళ్ళు ఇట్లాంటివి చేయరు.
అవును.
వీళ్ళు చేస్తున్నారంటేనే వీళ్ళు వెనకబడినట్లు లెక్క అనమాట. ఒక రకంగా కొంచెం ఫ్యాక్షన్ రాజకీయం. ఇప్పుడు గుంటూరు జిల్లాలో కావచ్చు, ప్రకాశం జిల్లాలో కావచ్చు, ఈ ప్రకాశం గుంటూరు జిల్లా ఎండింగ్లో ప్రకాశం జిల్లాలో ఆ ఏరియాలో కాస్త ఫ్యాక్షన్ గొడవలు ఉంటాయి. అసలు ఫ్యాక్షన్ గొడవలు ఎక్కడుంటాయి అంటే పేదరికం ఉన్న చోట ఫ్యాక్షన్ ఉంటుంది. వాళ్ళకి ఒక ఆశ ఉందనుకోండి, ఇప్పుడు మీరున్నారు, ఇలా టీవీలో వచ్చి కూర్చుని మాట్లాడే ఉద్యోగం ఉందనుకోండి, మీరు మొరటుగా ఎందుకు బిహేవ్ చేస్తారు? మీరు పబ్లిక్లోకి వచ్చేసారు, ఇంకా మీకు అలాంటి జీవితాన్ని ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు చాలా గొప్పగా బతుకుతున్నా కానీ అలాంటి పనులు చేసి మీరు అలా ఉండటానికి ఇష్టపడరు.
ఓకే.
ఎందుకంటే మీరు ఒకసారి ఆ సంస్కృతి నుంచి బయటకు వచ్చేసారు, బయటకు వచ్చేసి ఒక బెటర్ అయిన నాణ్యమైన జీవితంలోకి మీరు వచ్చేసారు. వాళ్ళేంటి ఇంకా అక్కడే ఉన్నారు, బావిలో కప్పల్లాగా, ఏదో కూపస్థ మండూకాలు అంటారు కదా, అక్కడే ఉన్నారు. వాళ్ళకి అది కరెక్ట్ అనిపిస్తుంది. లేకపోతే ఈ రోజుల్లో కళ్ళల్లో కారం కొట్టడం ఏంటి, వేట కొడవలతో ఎంత అనాగరికం అండి అసలు. అలా చేశారు అంటే ఎంత
ఇంకా వాళ్ళు ఇంకా పగలు, కక్షలు, కార్పణ్యాలతో రగిలిపోతున్నారు.
అసలు పగ కక్ష అనేది మానుకుంటారు. అంటే కాస్త చదువుకుని కాస్త బయట ప్రపంచం చూసిన వాళ్ళు, అసలు పైగా మనము రాజకీయ నాయకులకి మనం ఉపయోగపడుతున్నాము అనే ఒక ఫీలింగు ఎప్పుడైతే వస్తుందో అలా వచ్చిన ప్రతి చోట ఫ్యాక్షనిజం తగ్గింది. కానీ వీళ్ళు ఏంటంటే ఇంకా అక్కడే ఉన్నారు.
కానీ మేడం ఇక్కడ తెలుగుదేశం పార్టీ
ఇక్కడ అసలు కిటికీ ఏంటంటే వాళ్ళే చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పందా ఎలా ఉందంటే దొంగే దొంగ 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 అని అరిసినట్టుంది. ఇప్పుడు ఈయన వెళ్ళి ఏం చేశాడు, ఢిల్లీ దాకా వెళ్ళి 35 హత్యలు జరిగినాయని ఒకసారి, 33 జరిగినాయని ఒకసారి, 31 జరిగినాయని ఒకసారి. సరే ఎవరైనా ఏమంటారు, సరే బాబు ఏ ఊర్లో ఎవరు చనిపోయారు, ఎవరు చంపారనేది వేరే విషయం, అసలు చనిపోయిన వాళ్ళు మీ తాలూకా వాళ్ళు అని మీరు అంటున్నారు కాబట్టి అసలు ఎవరి తాలూకా ఎవరి జిల్లా అనేది వదిలేయండి, అసలు చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇవ్వండి అంటే
వాళ్ళ పేర్లు బయట పెట్టండి,
పేర్లు కనీసం పేర్లు బయట పెట్టండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడు పత్తిపాడు దగ్గర హోసూరు అనే విలేజ్లో పలానా వ్యక్తిని కాపు కాసి చంపారు అని చెప్పి మీరు చెప్తున్నారు. ఇలా చెప్పండి, వాళ్ళు కూడా ఒక డిస్క్రిప్షన్ ఇవ్వండి. పలానా ఊర్లో, విజయవాడలో పలానా ఏరియాలో పలానా మనిషిని చంపేశారు, హత్య జరిగింది. జరిగింది అంటే ఎవరు హత్య చేశారు, ఏం చేశారు అనేది పోలీసులు చూసుకుంటారు. మీరు నేను పంచాయతీలు పెట్టి చెప్పక్కర్లా, వీళ్ళే చేశారు వీళ్ళే చేశారని అది చెప్పొచ్చు కదా.
అసెంబ్లీ వేదికగా చంద్రబాబు గారు, హోంమంత్రి గారు కూడా అడిగారు, ఇదే విషయం అడిగారు.
ఎవరైనా బుర్రా బుద్ధి ఉన్న వాళ్ళు ఇదే మాట అడుగుతారు. సరే మీరు అంటున్నారు కదా, ఇప్పుడు పోయినసారి ఆంధ్రప్రదేశ్లో 40,000 మంది పైచిలుకు అమ్మాయిలు అడ్రస్ లేకుండా గల్లంతయ్యారు అని చెప్పి ఒక మాట పవన్ కళ్యాణ్ చెవిలో కేంద్ర నిఘా వర్గాలు ఊదాయి ఆయనకి చెప్పారు. ఆయన వచ్చి పబ్లిక్గా మాట్లాడాడు. మాట్లాడితే ఎవరైనా ఏం మాట్లాడతారు? ఏ జిల్లాలో ఎంతమంది అమ్మాయిలు తప్పిపోయారు? అమ్మాయిలు తప్పిపోయారు అంటే ఒక ఎల్లయో పుల్లయో చెప్తే నమ్మరు కదా.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేయాలి దాన్ని. ఈ జిల్లాలో ఇంతమంది అమ్మాయిలు తప్పిపోయారు అని ఇంట్లో వాళ్ళు కేసు పెట్టారు అని కదా. అలా ఏదైనా ఒక రిపోర్ట్ ఉందా అని అడిగాం పవన్ కళ్యాణ్ కూడా. మరి అది చెప్పిన వాళ్ళు ఇది ఎందుకు చెప్పరు అని. సరే, అదే అంటే దీని అర్థం ఏంటి అంటే ఏదైనా సరే ఒక డేటా కావాలి మనం నమ్మాలి అంటే. ఆ డేటా కూడా నారా లోకేష్ వచ్చేసేసి మా పార్టీ వాళ్ళని 50 మందిని చంపేశారు నారా లోకేష్ చెప్పటం, జగన్మోహన్ రెడ్డి వచ్చేసేసి మా పార్టీ వాళ్ళని 75 మందిని చంపారని ఏదో వేలంపాట్లాగా పెంచుకుంటా పోతే కుదరదు కదా. మీరు ఇవ్వాలి, లిస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు, ఇతని పేరు, ఇతని వయసు, ఇతని ఊరు, ఎలా చంపారు, ఏ ఏరియాలో చంపారు అని. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే లెక్కలు అడిగారో ఆ రోజు నుంచి ఇంకా ఆయన అసలు హత్యా రాజకీయాలు అంటాం మానేసేశాడు.
అంటే వాళ్ళు లెక్కలు లేదు కాబట్టి ఇది అబద్ధ ప్రచారాలు, విష ప్రచారాలు
అంతే, అది అబద్ధ ప్రచారమే. అందుకే నేను ముందే అంది దొంగే దొంగ దొంగ అని, దొంగే అరుస్తున్నాడు దొంగ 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 అని. ఇప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడు ఒకటి అరా జరుగుతాయి. ఎందుకంటే అదేదో వీళ్ళింట్లోనే ప్రభుత్వం మారిపోయినట్లు వీళ్ళు ఏం చేసినా నడిచిపోద్ది అనుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఏదైనా చూసుకుంటాడు అనే కదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు ఈవీఎం బద్దలు కొట్టారు. ఇప్పుడు వాళ్ళు కూడా చాలా సమర్థించుకున్నారు కదా ఆ రోజు. అందులో పాము ఉందని ఒకళ్ళు, రిగ్గింగ్ జరుగుతుందని తెలిసి పగలగొట్టారని కొంతమంది, ఇలా రకరకాల కుంటివాదనలన్నీ చేశారు కానీ ఈ రోజుకి కోర్టు దృష్టిలో ఎవరు నేరస్తులు?
సమర్థించుకోవడానికి. అవును. పిన్నెల్లే,
పిన్నెల్లే. ఆయన ఎవరంటే చూసుకుని చేశాడు?
జగను.
ఇప్పుడు జగన్ వస్తున్నాడు ఆ రోజు. ఈ రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది, చిన్న రాజకీయ నాయకులు అదే గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇరుక్కుంటారు. ఇప్పుడు నిన్న మొన్న జోగి రమేష్ ఎట్లా మాట్లాడాడు, అసలు నువ్వెంత చంద్రబాబు నాయుడిని. అసలు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం మొదలెట్టినప్పుడు ఈయన పుట్టి ఉండడు కూడా మాట్లాడాడు. ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాల్సి వస్తుంది? బీసీ రాజకీయాలు మాట్లాడుతున్నాడు. ఆయనకి హఠాత్తుగా
కుటుంబం గుర్తొస్తుంది ఇప్పుడు.
ఆయన కొడుకుని ఆయన బాబాయిని అరెస్ట్ చేసేసరికి, కేసు పెట్టేసరికి, కొడుకుని అరెస్ట్ చేసేసరికి బీసీ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం గుర్తొచ్చేస్తుంది ఆయనకి. ఇన్నాళ్ళు నువ్వేం చేసావు బీసీల కోసం అసలు? నువ్వు ఏ రోజైనా బీసీ అని చెప్పుకుంటానికి ఇష్టపడ్డావా? బీసీ అని చెప్పుకోవడానికి నువ్వు ఇష్టపడ్డావా? ఏం చేసావని బీసీలు ఇప్పుడు నీ వెనకమాల పరిగెట్టుకుంటూ వచ్చి కేసులు పెట్టించుకోవాలి? అందుకని అందరికీ ఇట్లాగే గుర్తొస్తూ ఉంటాయి వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి కూడా కష్టాల్లో ఉన్నాడు కాబట్టి, ఓడిపోయి ఉన్నాడు కాబట్టి, ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోయాలి కాబట్టి, ఏం చెయ్యాలో తెలియని దిక్కుతోస్తున్న పరిస్థితుల్లో ఢిల్లీ దాకా వెళ్ళి 35 మంది చచ్చిపోయారు, 34 మంది చచ్చిపోయారని ఒక వేలం పాట పాడాడు. ఇప్పుడు ఈ కేసు ఎవరో ఒకరు సాక్షులు దొరకకుండా ఉండరు. లోకేష్ కూడా మేము చూస్తా ఊరుకోము అని అన్నారు అంటే అది కార్యకర్తల ధైర్యాన్ని నింపటానికి ఆ మాత్రం మాట్లాడాల్సిందే. చూస్తాము అనగానే వెళ్ళిపోయి తెల్లారి పొద్దున్నే వీళ్ళు వెళ్ళి వాళ్ళ మీద కర్రలు వేసుకుని కొడతారని కాదు.
ఏదైనా చట్ట ప్రకారం,
చట్టం ప్రకారం అసలు చట్టానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు లాంటి పరిణితి ఉన్న నాయకులు ఎవరు ఒప్పుకోరు చట్టానికి వ్యతిరేకంగా. ఇప్పుడు మీకు గుర్తుంటే 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు నరమేధం జరిగిందని చెప్పొచ్చు. 65 మంది తెలుగుదేశం కార్యకర్తలను చంపేశారు అప్పుడు. ఎక్కడో దాకెందుకు, ఇప్పుడు శ్రీరెడ్డి ఉంది కదా, వీడియో ఏం చేసింది? ఎలక్షన్లు అయిన తర్వాత రిజల్ట్ వచ్చేదానికి ముందు ఓచకోత ఓచకోత అని మాట్లాడింది. మీరు కావాలంటే వెనక్కి తిరిగి చూడండి ఆమె వీడియోలు. హైదరాబాద్లో దాక్కున్నా సరే అక్కడికి వచ్చినా ఓచకోత కోస్తాం, ఓచకోత అంటే ఏంటో నేర్పిస్తామని మాట్లాడింది. వచ్చేది మళ్ళీ మా జగనన్నే అని మాట్లాడింది. అంటే వీళ్ళు ఇంత కలలు కన్నారు, ఆ కలల్లో నుంచి వాళ్ళు ఇంకా బయటికి రాలా. అందుకే ఇక్కడ ఇప్పుడు ఇది ఓచకోత
ఆ ఊచకోత నామే ఊసే లేకుండా పోయిందిగా, ఓకే,
ఊసే లేకుండా పోయింది. అది సంగతి. ఏది ఏమైనా ఎవ్వరు చేసినా హత్యా రాజకీయాలు మంచివి కాదు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి కుటుంబం ఎంత అల్లాడుతుందో, భార్య పిల్లలు ఎలా అల్లాడతారో, ఆ కుటుంబంలో పిల్లలు ఎన్ని కష్టాలు పడతారో. ఇప్పుడు ఈ హత్యా రాజకీయానికి దిగిన వీళ్ళు ఎవరైతే ఉన్నారో, కళ్ళల్లో కారం కొట్టిన వాళ్ళు, వేట కొడవలతో వీళ్ళు దాదాపు ఒక 7-8 సంవత్సరాల పాటు ప్రశాంతంగా బతకలేరు. ఎందుకంటే ఎప్పుడు ఎవరొచ్చి చంపుతారో అనే భయం ఒకటి ఉంటుంది. చట్టం దృష్టికి వెళ్ళిన తర్వాత పోలీసులు ఏం చేస్తారో అని భయం ఉంటుంది. జైలుకి వెళ్తే నా కుటుంబం ఏమైపోతుందో, ఇప్పుడు అసలు భయం స్టార్ట్ అవుతుంది.
అవును,
వెన్నులో వణుకు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, చేసేప్పుడు బాగానే ఉంటుంది. అందుకని ఎవరైనా ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా మన కుటుంబ, మన మీద ఆధారపడ్డ కుటుంబాలు, మనల్ని నమ్ముకున్న కుటుంబాలు బాగుండాలి అంటే గనక హత్యా రాజకీయాలు చేయకూడదు.
Yeah, thank you very much.